హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మన ఇంట్లోనే చాలా సింపుల్గా చిట్టి చిట్టి జాంగ్రీలను తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక కప్పు మినప్పప్పును ఈ విధంగా 2 సార్లు బాగా కడిగి ఒక 4 గంటల పాటు నానబెట్టి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత పాకం వచ్చేసి ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల చక్కెర తీసేసుకొని ఆ తర్వాత బాండీలో కొంచెం చక్కెర వేసేసి ఎటువంటి నీళ్లు పోయకుండా ఇలాగా కొంచెం కరిగిన తర్వాత నీళ్లు పోసేస్తే మంచి కలర్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మిగతా చక్కెర కూడా పోసేసి ఒక కప్పు నీళ్లు పోసేసి ఆ తర్వాత కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయ్యేంత వరకు మనం పాకం పట్టుకొని అందులో యాలకల పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం నిమ్మరసం పోసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ పోసేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇంకా ఆ తర్వాత గట్టిగా పట్టుకున్నటువంటి మినపప్పులో కొంచెంగా ఉప్పు అలాగే కొంచెంగా బియ్యపిండి లేదా కార్న్ఫ్లోర్ పౌడర్ వేసేసి బాగా కలిపి మనము బయట జాంగ్రీలు జిలేబీలు వేస్తారు కదా క్లాతులు, అదే విధంగానే ఇలాగ వేసేసుకొని ఈ విధంగా మనము ఇట్లాగా ఒత్తేస్తే వీడియోలో చూపించిన విధంగా ఇలాగ చేస్తే చాలా బాగా వస్తాయి. అలాగే వీటికి మెయిన్గా ఏంటంటే గాన మనం ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకొని ఆ తర్వాత మనం పాకంలో వేసేసి బాగా పీల్చుకున్న తర్వాత ఇలాగ తీసేసి మనం తింటే బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఫుల్ రెసిపీ కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో సూపర్ అని మెసేజ్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.